నమస్తే, welcome to special drive. నేను సిరిసాగర్. ఆందోళనలు, హెచ్చరికలు, మాటల మంటలు, ఉద్యమ తూటాలు కొద్ది రోజులుగా రవీంద్ర భారతిలో నెలకొన్న దృశ్యాలివి. హైదరాబాద్లో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం హీటెక్కించింది. అయితే ఎలాంటి ఉద్రిక్తతలు లేకుండా ప్రశాంతంగా ఎస్పీ బాలు విగ్రహ ఆవిష్కరణ జరిగింది. గాన గంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం విగ్రహ ఆవిష్కరణ వేడుకకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మాజీ గవర్నర్ దత్తాత్రేయ, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. కొద్ది రోజులుగా ఎస్పీ బాలు విగ్రహ పంచాయతీ నడుస్తోంది. రేవంత్ సర్కార్ వర్సెస్ తెలంగాణ వాదులు అన్నట్లుగా పరిస్థితి నెలకొంది. తెలంగాణ సాంస్కృతిక కేంద్రమైన రవీంద్ర భారతి ప్రాంగణంలో ఎస్పీ బాలు విగ్రహ ఏర్పాటు వివాదానికి దారితీసింది. కళకు ప్రాంతీయ హద్దులు లేవని ఒక వర్గం వాదిస్తుండగా, ముమ్మాటికి తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వాన్ని దెబ్బతీయడమేనని మరో వర్గం వాదిస్తోంది. ఎస్పీ బాలు విగ్రహంపై ఇప్పటికీ తెలంగాణ వాదులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ క్రాంతిదళ నేత పృథ్వీరాజ్ ఫైర్ అయ్యారు. నటుడు శుభలేఖ సుధాకర్, ఉద్యమకారుడు పృథ్వీరాజ్ మధ్య గతంలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నిజానికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని అలరించిన విశ్వవిఖ్యాత గాయకుడు బాలసుబ్రహ్మణ్యం. ఆయన సేవలను గౌరవించాల్సింది పోయి ప్రాంతీయతను ఆపాదించడం కళను అవమానించడమేనని శుభలేఖ సుధాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. లెజెండరీ సింగర్ విగ్రహ ఆవిష్కరణపై రచ్చకు ప్రధాన కారణం ఆయన ఎస్పీ బాలు సమైక్యవాదిగా నాడు స్వరం వినిపించడమే. జయ జయ హే తెలంగాణ గీతం పాడమంటే బాలసుబ్రహ్మణ్యం నిరాకరించారని తెలంగాణ ఉద్యమకారులు చెప్పుకొచ్చారు. అందుకే ఆయన విగ్రహాన్ని రవీంద్ర భారతి వంటి తెలంగాణ సాంస్కృతిక వేదిక వద్ద పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎస్పీ బాలు విగ్రహాన్ని తెలంగాణలో పెట్టాల్సిన అవసరం లేదని ఉద్యమకారుల వాదన. తెలంగాణలో పుట్టిన ఎందరో ప్రముఖులున్నారు, ముందుగా వారి విగ్రహాలను ఏర్పాటు చేయాలని సూచించారు. జానపద సినిమాలతో ప్రసిద్ధి చెందిన పైడి జయరాజ్, కత్తి కాంతారావు, ముచ్చెర్ల సత్యనారాయణ, వరంగల్ శంకర్, సారంగపాణి లాంటి తెలంగాణ ప్రముఖుల విగ్రహాలు పెడితే మంచిదని చెప్పారు.
రైట్, ఎస్పీ బాలు విగ్రహ ఆవిష్కరణ అయితే ఎలాంటి ఉద్రిక్తతలు లేకుండా ప్రశాంతంగా జరిగింది. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Yeah Siri, good evening. So గానగంధర్వుడు SP Balasubrahmanyam సంబంధించి విగ్రహ ఏర్పాటు రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయడం ఈరోజు చాలా వివాదాస్పదంగా మారింది. అయితే ఇందాక ఒక మాట, తెలంగాణ ఉద్యమకారులు బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని తెలంగాణలో పెట్టడానికి వీల్లేదు అన్న మాట అది అవాస్తవం. పాయింట్ ఏంటంటే తెలంగాణలో పెట్టొచ్చు, కానీ రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడానికి మాత్రమే తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు ప్ర ప్రధానంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు తెలంగాణలో రవీంద్ర భారతిలో తెలంగాణ కళాకారులకు రవీంద్ర భారతిలో కనీసం స్థానం కూడా ఇవ్వలేదు, వాళ్ళ కనీసం అవకాశం కూడా ఇవ్వలేదు. సో అందుకే రవీంద్ర భారతిలో పెట్టొద్దు బాలసుబ్రహ్మణ్యందే అన్నది ప్రధానంగా ఉన్నటువంటి అంశం. ఎందుకు బాలసుబ్రహ్మణ్యందే పెట్టకూడదు అని అంటే, ఎస్, దీని నేపథ్యం, దీని వెనకాల ఉన్నటువంటి ఒక చరిత్ర, ఒక సంఘటనను గుర్తు చేసుకోవాలి. ఆ రోజు రసమయి బాలకిషన్ అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటువంటి ఆ పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నోట పాడించాలి, ఆయన గాత్రం ద్వారా వస్తే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు, అట్లాంటి లెజెండరీ గాత్రం నుంచి ఈ పాట రావాలన్నది తెలంగాణ వాదులంతా కోరుకున్నారు. ఆ రోజు ఉద్యమం టైంలో కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వెళ్ళి కలవడం జరిగింది. ఈవెన్ ఆయనకు అడ్వాన్స్గా కూడా కోటి రూపాయలు ఇచ్చారు అన్నది కూడా ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు చెప్తున్నటువంటి పాయింట్. అయితే పాట మొత్తం చూసినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాస్ట్లో చివరిలో స్వరాష్ట్రమై తెలంగాణ సుభిక్షంగా మారాలి అన్నటువంటి పాయింట్ని ఆయన అబ్జెక్ట్ చేయడం జరిగింది. ఈ పాయింట్ నేను నాకు ఈ పాయింట్ అబ్జెక్షన్ ఉంది, దీన్ని తీసేయాలి, తొలగించాలి, ఎందుకంటే నేను సమైక్యవాదిని అని ఆ రోజు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తెలంగాణకు తెలంగాణ జాతీయ గీతంగా ఉంది, తెలంగాణ ఉద్యమ గీతం. ఆ రోజు ప్రతి ఒక్క పిల్లోడిని, చిన్న పిల్లోడిని సైతం ఈ పాట ఉరకలెత్తించింది, తెలంగాణ ఉద్యమాన్ని ముందుంది నడిపించడంలో అందెశ్రీ రాసినటువంటి అక్షరం అని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. మోరోవర్ ఈ పాటకు బాణీలు కట్టింది కూడా అందెశ్రీనే. సో ఆయన గలం నుంచే వచ్చింది ఈ రాగం, ఆయన కలం నుంచే వచ్చింది ఈ అక్షరం. సో అట్లాంటి అందెశ్రీ విషయంలో అంటే ఇక్కడ పాయింట్, ఆ పాయింట్ పాటను రిజెక్ట్ చేసినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఎందుకు రవీంద్ర భారతిలోనే పెట్టాలి? గూడాంజయ విగ్రహం పెట్టండి, గద్దర్ విగ్రహం పెట్టండి, తెలంగాణ వాదుల విగ్రహాలు చాలా ఉన్నాయి, శ్రీకాంతాచారి విగ్రహం పెట్టండి, ఇంకా కళాకారులు ఇందాక మీరు చెప్పినట్టు కాంతారావు విగ్రహం పెట్టండి.
చాలా మంది ఉన్నారు, ముచ్చర్ల సత్తయ్య ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళ విగ్రహాలన్నీ పెట్టండి, సుక్క సత్తయ్య ఉన్నారు, ఆయన విగ్రహాన్ని పెట్టండి. కళాకారులను కళాక్షేత్రంలో ఉంచాల్సినటువంటి నేపథ్యంలో తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించి సమైక్యవాదాన్ని భుజాన్ని ఎత్తుకొని తెలంగాణ పాటను రిజెక్ట్ చేసినటువంటి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని కేవలం పర్టికులర్ రవీంద్ర భారతిలో పెట్టడానికి మేము ఒప్పుకోము అన్నది తెలంగాణ వాదులు ఈ రోజు పన్నెండేళ్ల తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మాట్లాడుతున్నటువంటి అంశం. రైట్, మాట్లాడుతున్న ఇదే అంశం పైన ఇంకా చాలా చర్చ చేద్దాం. కొలుస్తారా కూలుస్తారా అన్నటువంటి చర్చ ఈ రోజు తెలంగాణలో బాలసుబ్రహ్మణ్యం విగ్రహం రవీంద్ర భారతిలో ఏర్పాటు తర్వాత ఒక చర్చ నడుస్తుంది. పృథ్వీరాజ్ గారు తెలంగాణ క్రాంతి దళం నుంచి మనతో పాటు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. పృథ్వీరాజ్ గారు నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
జై తెలంగాణ. పృథ్వీరాజ్ గారు, రవీంద్ర భారతిలో విగ్రహ ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది. సో ఇప్పుడు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు వచ్చారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా రవీంద్ర భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని మీరు ఎంత కాదు కూడదు ఎంత వాదించినా తెలంగాణ ఉద్యమకారులు ముందున్న విగ్రహావిష్కరణ జరిగిపోయింది. సో what next, ఏం చేయబోతున్నారు, ఏంటి మీ కార్యాచరణ, ఏంటి, ఎట్లా ఉండబోతుంది మీ వర్షన్?
సారీ, ఏమనుకోవద్దు, అంగరంగ లేదు, వైభవం లేదు. అదంతా ఇప్పుడు శవానికి చేసే అలంకారం లెక్కనే ఉన్నది, అది ఉండేది ఏం కాదు అది. కానీ జన తెలంగాణ తెలంగాణ వాదులందరూ బయట చెప్తున్నది ముఖ్యమంత్రి రాలేదు కదండి, ముఖ్యమంత్రి గారు చేయాల్సింది.
నాకు పృథ్వీరాజ్ గారు వాయిస్ రావట్లేదు.
ముఖ్యమంత్రి రాలేదంటేనే అది దెబ్బ పడ్డట్టే కదా, నాకు అర్థమైపోయింది, సెగ తలిగింది. సో అన్ప్రొటెస్టెడ్ అది జరగలేదు, అది సవాలే లేదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లలో కూడా పోయిండ్రు, పోలీస్ స్టేషన్లలో అరెస్టులు కూడా జరిగినాయి. ఏం లేదు, చాలా అద్భుతంగా జరిగింది అనేటట్టు ఏం లేదు. ప్రొటెస్ట్లు జరిగినాయి. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా తన దిష్టి బొమ్మను దిష్టి బొమ్మను కూడా తలగబెట్టే ప్రయత్నం చేశారు యూనివర్సిటీ స్టూడెంట్స్. ఆ పోలీసులకు వాళ్ళకి మధ్యలో వాగ్వాదాలు జరిగినాయి. ఇలా గాంధీనగర్ పోలీస్ స్టేషన్ కూడా జనాలు ఉన్నారు. సో వ్యతిరేకతల మధ్యలో, పోలీసు ప్రహార మధ్యలో, అరెస్టుల మధ్యలో చేసుకున్నారు వాళ్ళు. చేసేదంతా ఇనుప కంచెల ఇనుప కంచెలు పెట్టి ఆ తెలంగాణ వాదుల గొంతు నొక్కి పోలీస్ స్టేషన్ లో పెట్టి చేసుకునేదే తప్ప మీరు అది అంగరంగ వైభవంగా అనేది అయితే నేను I don't think అది కరెక్ట్ కాదు. అందరూ ప్రజలందరూ కూడా దాని సమ్మతి ఉండి అందరు welcome అయ్యేటట్టు ఉండి చేసేది ఉంటే వేరే తిరిగి ఉంటుంది.
బట్ బట్ క్రాంతి పృథ్వీరాజ్ గారు, ఇంతమంది అంటే మీరందరూ సామాజికవేత్తలుగా ఉన్నారు, మీరంతా తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించినటువంటి వ్యక్తులు, మీరు కూడా ముందు వరుసలో ఉన్నారు.
పొద్దుగాటి నుంచి
సో ఉస్మానియా యూనివర్సిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి ఇంతమంది కూడా వ్యతిరేకించినా కానీ, అంటే బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఎవరు వ్యతిరేకించలేదు, పర్టికులర్ రవీంద్ర భారతిలో మాత్రమే వ్యతిరేకించడం జరిగింది. ఎందుకు ప్రభుత్వం అయినా కానీ అక్కడే పెట్టాలన్నటువంటి నిర్ణయాన్ని ఎందుకు వచ్చింది? ఎందుకో గద్దర్ విగ్రహ ఆవిష్కరణ విషయంలో కానీ, లేదంటే ఇందాక మన చాలా విషయాలు మాట్లాడుకున్నాం గూడాంజీ విషయం కానీ, పివి నరసింహారావు విషయం కానీ, తెలంగాణలో చాలా మంది చరిత్రకారులు ఉన్నారు కదా, చూక సత్తయ్య లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ కాదని ఎందుకు ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయం ఖచ్చితంగా ఎందుకు తీసుకుంది? తెలంగాణ వాదాన్ని కాదని ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? సో దీని తర్వాత మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతోంది? ఎందుకంటే ఇది బాలసుబ్రహ్మణ్యం గౌరవానికి సంబంధించినటువంటి విషయం.
ఇది ఆంధ్ర ఆధిపత్యాన్ని చూపించేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చుకున్నాం కానీ తెలంగాణ ఉద్యమంలో ఏ మాత్రం భాగస్వామ్యం లేని, పార్టిసిపేట్ చేయని, ఇంకా ఉల్టా తెలంగాణ ఉద్యమకారుల పైన తుపాకీ ఎక్కువపెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఈ దుస్థితి ఉన్నది. సో నీకు ఆయనకేమైనా అన్నాడు, తెలంగాణ ఉద్యమకారులే కానీ చనిపోయినటువంటి వాళ్ళ పిల్లల ఇళ్లకు పోయి కానీ వాళ్ళ శవాలు మోసినోడు కాదు కనుక ఆ బాధ ఆయనకు తెలియదు. ఈ ప్రాంత అస్తిత్వం గురించి సోయలేదు. ఆయన చపరాసిగిరి చేస్తున్న కాబట్టి, ఆంధ్ర పాలకుల దగ్గర chandrababu దగ్గర చేస్తున్న కాబట్టి అదే నైజం ఉన్నది. వాళ్ళని సంతోష పెడతందుకు, వాళ్ళను సంతృప్తి పెట్టేందుకు ఈయన ఇక్కడ తెలంగాణ నడుస్తున్నది. chandrababu నాయుడు రాజ్యం అక్కడ ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ వన్ అయితే నెంబర్ టూ రాజ్యం ఇక్కడ నడుస్తున్నది. అందుకే ఇవాళ ఇంతమంది కవులు, కళాకారులు, ఉద్యమకారులు, పాత్రికేయులు చాలా మంది దీన్ని వ్యతిరేకించి కొద్ది రోజులు ఆగండి, ఇక్కడ వాళ్ళ గౌరవం ఇచ్చిన తర్వాత చేయండి అంటే కూడా కాదు కూడదని ఏదో ఇప్పుడు హైదరాబాద్ లో తుఫాన్ వచ్చి కొట్టుకపోతున్నది, భూకంపం వచ్చి మొత్తం మునిగిపోతుంది బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టకపోతే అన్నట్టుగా చేసి దాన్ని ఓ ఆగ మేఘాల మీద ఇంత ఫ్రిక్షన్ జరుగుతుంటే కూడా ఒక్కదానికి కూడా ఆన్సర్ ప్రభుత్వం నుంచి ఆన్సర్ ఇవ్వకుండా, మేము అడుగుతున్న అంశాల మీద ఆన్సర్ ఇవ్వకుండా నువ్వు దమనకాండ చేసేటట్టుగా అరెస్టులు చేసి ఇళ్ళ ఇళ్ళ పెట్టి ఇట్లా చేసి చేసుడు అనేది వాళ్ళకేంటంటే అదొక పైశాచికం ఆధిపత్యాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఆధిపత్యాన్ని తెలంగాణ జనం ఎప్పుడు కూడా సహించరు.
బట్ బట్ పృథ్వీరాజ్ గారు, తెలంగాణ తెలంగాణ ఉద్యమ సెంటిమెంట్ తెలుసు. ఆ రోజు ఒక్క రూపాయి కూడా ఇయ్యను పో అని కిరణ్ కుమార్ రెడ్డి అంటే ఈ రోజు కాన్వాయ్ కూడా లేనటువంటి పరిస్థితి. ఆ రోజు రోషే విషయమే కానీ ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి విషయం, ఈటల రాజేందర్ తలక ఎక్కడ పెట్టుకుంటావు, సో ఇట్లాంటి అన్ని కూడా తెలంగాణ అస్తిత్వాన్ని సెంటిమెంట్ మీద మాట్లాడినటువంటి మాటలు. ఇంత సెన్సిటివ్ ఉన్నటువంటి తెలంగాణ విషయంలో మరి ముఖ్యంగా ఉద్యమకారులు వ్యతిరేకించినా కానీ ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది? అండ్ మోర్ ఓవర్ గతంలో ఉద్యమం జరుగుతున్నటువంటి టైంలో కూడా చాలా విగ్రహాల్ని ధ్వంసం చేసినటువంటి చరిత్ర కూడా తెలంగాణలో ఉంది. సో అట్లా అని చెప్పేసి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఏం చేస్తారు అన్నది నేను ఇప్పుడు ఆ పాయింట్ తీయదలుచుకోలేదు. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యంకి అగెనిస్ట్ కాదు, ఆ విగ్రహం అక్కడ ఉండడం మాత్రమే వ్యతిరేకిస్తున్నారు తెలంగాణ ఉద్యమకారులంతా కూడా. సో దీనిపైన ప్రభుత్వానికి ఏమైనా రెఫరెండం ఇస్తారా? ఇక్కడి నుంచి ట్యాంక్ బండ్ తరలించాలని ఏమైనా అంటారు? ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో కూడా ఇదే ప్రస్తావన వచ్చింది. సెక్రటేరియట్లో అందరూ వ్యతిరేకిస్తున్నా కానీ తెలంగాణ తల్లి విగ్రహంలో అస్తిత్వం కోల్పోతున్నాం, అలంకరణ కోల్పోతున్నాం, తెలంగాణ అస్తిత్వం లేకుండా పోతోంది అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయినా మొండిపట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించింది. మోరోవర్ ఆ విగ్రహాన్ని తీసేస్తామంటూ గతంలో కేటీఆర్ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఎట్లా చూడొచ్చు ఈ విగ్రహాల భవిష్యత్ పరి పరిణామాలని?
రికాల్ అనేది ఉంటే ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి పాలన మీద ఇటువంటి వాటి మీద రికాల్ అనేది ఉంటే ప్రజాభిప్రాయం కనుక సేకరణ ఉండేది తెలుస్తుంది అయినా కానీ సరే ఇప్పుడు ఏంటంటే ఆ మొండిగా అధికార అహంకారం తలకెక్కి తెలంగాణ వ్యతిరేకమైనటువంటి ఆలోచన విధానాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి. కానీ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఆయన అకౌంట్ లో పాపాల పుట్ట తయారైతున్నది, ఇది రోజు రోజుకు పెరుగుతున్నది. ఆయన వాస్తవం కూడా తెలంగాణ తల్లి విగ్రహం అప్పుడు చేతులకి బతుకమ్మ తీసేసుడు అనేది చాలా మందికి ఆబ్జెక్షన్ ఉంటే నాకు కూడా ఆబ్జెక్షన్ ఉంది దాని విషయంలో.
అవును.
మేము ఇక్కడ రోశయ్య విగ్రహం పెట్టేటప్పుడు కూడా అదే చెప్పినాము. ఈవెన్ ఇప్పుడు నిన్నగాక మొన్న ఆయన ఎంత అహంకారంగా మాట్లాడినంటే ముఖ్యమంత్రి మైత్రివనం దగ్గర ఎన్టీ రామారావు విగ్రహాన్ని వ్యతిరేకించేటువంటి దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడా, వాళ్ళు ఎవరన్నా ఉంటే మూసిలేసి తొక్కుతా అని. అంటే ఆ భాష అంటే తెలంగాణ ప్రజల తెలంగాణ ఆత్మ గౌరవాన్ని వంచించే విధంగా మూసిలేసి తొక్కుతా అనే కాడికి మీకు స్వేచ్ఛ ఉంటది, ఎవరైనా అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛ కూడా ఉంటది. కానీ అభిప్రాయాలు అనేది పక్కకు పడేసి ఇక్కడ లిటరల్ గా తీసుకొచ్చి ఫిజికల్ గా తొక్కుతా అనే మాటలు మాట్లాడితే ఆ స్థాయికి బానిసత్వం చేస్తున్నారు వీళ్ళు. సో పక్కా దీని దీనికి అగేన్స్ట్ గా తిరుగుబాటు ఉంటది. ఈ తిరుగుబాటు జరుగుతూనే ఉన్నది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉండుట్లో ఇక్కడ యువతరం కొంచెం కొంచెం ఇంకా లోపల దాకా పోయేటందుకు జర అవుతున్నది. కానీ ఆల్రెడీ జనం.
అంటే మీరు చెప్పే తిరుగుబాటును ఎట్లా చూడాలి? మేము ఖచ్చితంగా రవీంద్ర భారతిని ముట్టడిస్తాం, ఉన్న రోజులు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం చుట్టూ పోలీస్ పహారానే ఉండాలి, ఖచ్చితంగా సెక్యూరిటీ జోన్లోనే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఉంటుంది అనేది మీ మాటల్లో అర్థం చేసుకోవచ్చా?